నేను ప్రభుత్వోద్యోగం చేసి రిటైర్ అయి ఉన్నాను. అయితే.
అలా కాకుండా స్కిల్ ట్రైనింగ్ ఇప్పించేసి దాని ద్వారా వాళ్ళకి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు కూడా మనకి ఈ స్కిల్ డెవలప్మెంట్ వారి ద్వారా కూడా సహకారాలు అందించవలసిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా ఎడ్యుకేషన్ సంబంధించి కూడా, అంటే వాళ్ళు ఫర్దర్గా ఏ విధంగా ఏ ఎడ్యుకేషన్లో ముందుకు వెళ్తే బాగుంటుంది అనే దాని గురించి కూడా అవగాహన కల్పించవలసిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా మెడికల్గా మెడికల్గా అంటే ఎందుకు డిజేబిలిటీ చిన్నతనంలోనే రా- రాకుండా మెడికల్ డిపార్ట్మెంట్ వారి ద్వారా కూడా అవేర్నెస్ క్రియేట్ చేయవలసిందిగా కోరుచున్నాము. తర్వాత డిఆర్డిఏ నుంచి కానీ, మెప్మా నుంచి కానీ, ఎస్హెచ్జి గ్రూప్స్ ఎస్హెచ్జి గ్రూప్స్ ద్వారా కూడా వాళ్ళకి స్వయం ఉపాధి చేసుకోవడానికి కొంచెం ఆ, మన వైపు నుంచి, కమిటీ వైపు నుంచి కూడా వాళ్ళకి ఆ సహకారాన్ని అందించవలసిందిగా కోరుచున్నాను. లీడ్ బ్యాంక్ లీడ్ బ్యాంక్ వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ మేము ఎన్హెచ్ఎఫ్డిసి లోన్స్ అని సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా, అంటే డైరెక్ట్ లోన్స్, దానికి సబ్సిడీ లేకుండా ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా ఎల్డిఎం గారి ద్వారా అంటే కొంతవరకు సబ్సిడీ అంటే ఏంటంటే వాళ్ళకి ఈ loans surety compulsory ten years service ఉన్న ఎంప్లాయీ కానీ లేదా ప్రాపర్టీ మార్టిగేజ్ చేయడం కానీ ఉంటుంది. అందరికి కూడా ప్రాపర్టీ లేకపోవచ్చు కాబట్టి ఎల్డిఎం గారు అదేవిధంగా మనకి ఇండస్ట్రీస్, చిన్న చిన్న స్మాల్ ఇండస్ట్రీస్ కానీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ద్వారా వాళ్ళకి లోన్స్ ప్రొవైడ్ చేయవలసిందిగా కోరుచున్నాము. తర్వాత మనకి వచ్చేసి సీనియర్ సిటిజన్ సంబంధించి యాక్ట్ వచ్చేసి మెయిన్గా ఏంటంటే మనకి నర్సరావుపేట డివిజనల్ లెవెల్లోనే రెండు వందల అరవై మూడు కేసుల దాకా పెండింగ్లో ఉన్నాయి. అంటే పేరెంట్స్ పేరెంట్స్ని పిల్లలు చూడకపోవడం, ఆస్తి రాయించుకున్న తర్వాత పేరెంట్స్ని పంపించేయడము. ఈ యాక్ట్ మెయిన్గా ఇప్పుడు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా ఈ యాక్ట్ సంబంధించి పెండింగ్ ఇష్యూస్ ఉంటే కూడా క్లియర్ చేయమని మినిట్స్ పంపించడం జరిగింది. కాబట్టి ఆర్డీఓ లెవెల్లో ఈ కేసులన్నీ కూడా త్వరగా పరిష్కరించి ఆ, వాళ్ళకి ఆర్డర్స్ పాస్ చేయవలసిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా మెడికల్ పరంగా జియాట్రిక్ వార్డు అంటే ఏజ్ ఎక్కువ సి- ఆ, వృద్ధాప్యంతో బాధపడుతున్న వాళ్ళకి స్పెషల్ కేర్ ట్రీట్మెంట్ కోసం వాళ్ళకి ఆ, ఎవరైతే మనకి నర్సెస్ ఉన్నారో వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇప్పించేసి దానికి కూడా జీరియాట్రిక్ వార్డ్ అనేది, స్పెషల్ వార్డ్ అనేది వాళ్ళకి కల్పించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఇప్పుడు సీనియర్ సిటిజన్స్కి అన్నిట్లో కూడా మనకి ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంటుంది, క్యూ అంటే ఎ- ఎవరితో సంబంధం లేకుండా అలాంటి అవగాహన కూడా వాళ్ళకి కల్పించవలసిందిగా కోరుకుంటూ ఇంకా ఈ.
నా పేరు కర్ణాటక కృష్ణమూర్తి సార్. నవభారత దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా సం- సంఘం తరఫున నుంచున్నాను. మేము తమకు కోరేది ఏంటంటే, జిల్లా హెడ్ క్వార్టర్ అయింది కాబట్టి దివ్యాంగులు వివిధ కార్యక్రమాలు చేసుకోవడానికి అనువుగా ఒక దివ్యాంగుల భవనాన్ని ఒకటి ఏర్పాటు చేయించాలని కోరుతూ ఉన్నాను సార్. ఇది కానీ అయితే కొంతమంది ఏదన్నా ఎడ్యుకేషన్ పరంగా అడ్మిషన్స్ తీసుకునేటప్పుడు కానీ, ఏదైనా జాబ్స్ చూసుకునేటప్పుడు కానీ కొన్ని రోజుల పాటు అక్కడ వాళ్ళు ఉండటానికి షెల్టర్గా కూడా ఉపయోగపడుతుంది. వీళ్ళకి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా అనువుగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే మన గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ, ప్రైవేట్ ఆఫీసుల్లో కానీ, లేకపోతే కొన్ని సంస్థల్లో కానీ దివ్యాంగులు వెళ్ళి రావడానికి అనువుగా ర్యాంప్స్ అనేవి ఏర్పాటు కాలేదు సార్. వీటిని కొంచెం చూడాలని కోరుతున్నాను. అలాగే దివ్యాంగులు ఉపయోగించేటువంటి పరికరాలు చాలా సంవత్సరాల నుంచి కూడా ఇస్తూ ఉన్నారు సార్. వాటిని తయారు కేంద్రం కానీ మరమ్మతులు చేసే విధంగా ఒక సంస్థను ఏర్పాటు చేసుకోవడానికి అలింకో వాళ్ళు పోయినసారి వచ్చినప్పుడు ఒక బిల్డింగ్ అడిగారు సార్. ఇప్పుడు మాకు పల్నాడు రోడ్లో ఎస్ఎన్ కాలేజ్ పక్కన బీసీ హాస్టల్ కొత్తగా భవనం నిర్మాణం చేసుకొని వేరే చోటకి వెళ్ళారు సార్. అక్కడ భవనం ఖాళీగా ఉంది. దాన్ని కానీ తమరు ఆలోచన చేసి ఇప్పించినట్లయితే మాకు ఉపయోగకరంగాను ప్లస్ వస్తువులు మరమ్మతుకి ఆ స్థలం ఉపయోగిస్తారని కోరుతున్నాను సార్. అలాగే రేషన్ షాప్స్ ఇచ్చే దాంట్లో మాకు రిజర్వేషన్ అనేది ఉన్నది సార్. వాటిని ఇప్పించేటట్లు తమరు ఆలోచన చేయాలని కోరుకుంటున్నాను సార్. Fair price shops. అలాగే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని వారు చేపట్టబోతున్నారు. అందులో జిల్లాకి ఎన్ని హౌసెస్ వస్తాయో పర్సంటేజ్ దామాషా ప్రకారం మొత్తాన్ని మీరు ఏర్పాటు చేసి ఒక చోట దివ్యాంగుల కొరకు ప్రత్యేకమైన సెలక్షన్ క్యాంపు చేపట్టినట్లయితే అవసరమైన దివ్యాంగులకు అందుబాటులోకి వస్తాయని కోరుకుంటున్నాం సార్.
మా తరఫున కొన్ని ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికని మేము ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా సీనియర్ సిటిజన్కి అన్ని కార్యాలయాల్లో కూడా వెయిట్ చేసే పని లేకుండా వాళ్ళ వాళ్ళ పనులు త్వరగా పూర్తయ్యేటట్లు, లేదా ఒక సపరేట్ లైన్ లాగాను బ్యాంక్స్లో కావచ్చు, లేకపోతే పోస్ట్ ఆఫీస్లో కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్లో కావచ్చు, ఇలాంటి వాటిల్లో ఒక ప్రత్యేకమైనటువంటి లైన్ ద్వారా వాళ్ళ కార్యక్రమాలు త్వరగా పూర్తయ్యేటట్లుగా, అంటే ఎక్కువసేపు నిలబడటం అనేది కష్టంగా ఉంటుంది కాబట్టి అలాంటి ఏర్పాట్లు చేయాలని తమను కోరుతున్నామండి. అట్లాగే మొన్న ఈపూరు మండలంలో ఒక దుర్ఘటన జరిగింది. ఆ సందర్భంగా మీకు రిప్రజెంట్ ఇవ్వడానికని మేము ఇక్కడికి రావడం జరిగిందండి. తర్వాత సీనియర్ సిటిజన్ అసోసియేషన్కి మెంబర్స్ చాలామందికి రకరకాలైన సమస్యలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి చేతి కర్రలు కానీ లేకపోతే నేమో ఇట్లా ఇలాంటివి వాళ్ళకి అవసరమైనటువంటి మెటీరియల్ సప్లై చేస్తే వాళ్ళ నిత్య జీవితంలో వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవడానికి ఉంటుందని సంతోషంగా ఇస్తారు, వాళ్ళు ఆనందిస్తారు. తర్వాత మాకు ఒక కార్యాలయం లాంటి దాన్ని ఏర్పాటు చేస్తే మా రెగ్యులర్గా మా మా కోసం వచ్చేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సమస్యలు మాకు చెప్పి వాటి ద్వారా మీ ద్వారా పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తామండి. ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలండి.
ప్రధాన కార్యదర్శి రామస్వామి ఇప్పుడు R P D Act two thousand sixteen ప్రకారం కొంతమంది చదువుకు చదువుకున్న విద్యార్థులు గవర్నమెంట్
కొంచెం గట్టిగా మాట్లాడండి, మీ వాయిస్ రావటం లేదు.
చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలు లేక మరి అనేక అవస్థలు పడుతూ ఉన్న సందర్భంలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయినా సరే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సరైన ఉపాధి కల్పించే సందర్భంలో మన దగ్గర ఒక ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారండి. వాళ్ళ దగ్గర కంప్యూటర్ స్కిల్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇంకొంచెం ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అలా వాళ్ళకి కంప్యూటర్ స్కిల్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఒకసారి ట్రైనింగ్ ఇస్తే వారి జీవితాల్లో ప్రస్తుతం వాళ్ళ ఉద్యోగం వచ్చే అంతవరకైనా ఇటువంటి ఈ యొక్క ఉపాధిని పొందుతారని పొందడానికి అవకాశం ఉంటుందని దానికి అవకాశం కల్పించవలసిందిగా కలెక్టర్ గారికి మీకు విజ్ఞప్తి చేసు చేసుకుంటున్నాం సార్. అలాగనే ఎంప్లాయీస్ కానీ అన్ఎంప్లాయీస్ కానీ అంధ ఉద్యోగ అంధ ఉద్యోగస్తులు కానీ లేదా ఉద్యోగం లేని వాళ్ళు కానీ ఇప్పుడు హౌసెస్ టిడ్కో కానీ లేదా ఇట్లా గవర్నమెంట్ స్థలాలు కేటాయించే సందర్భంలో మండల హెడ్ క్వార్టర్ కానీ లేదా మున్సిపాలిటీల్లో కానీ వాళ్ళకు కూడా దామాషా పద్ధతిలో అవకాశం కల్పిస్తే బాగుంటుందనేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం సార్. ఎంప్లాయీస్కి అయితే వాళ్ళ శాలరీలో కటింగ్ ఉండే విధంగా, అన్ఎంప్లాయీస్కి అయితే గవర్నమెంటే ఫ్రీగా ఇస్తుంది కాబట్టి అటువంటి సదుపాయాలను కల్పించగలరని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బెటర్ టు ఏంటంటే బ్యాంకింగ్ సిస్టమ్ త్రీ మంత్స్కి ఒకసారి వెరిఫికేషన్ అట్లా బ్యాంకింగ్ సిస్టమ్ ద్వారా పెడితే ఇది బెటర్గా ఉంటుందని అనుకుంటాం సార్. ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది స్కూళ్ళల్లో. నా మా ఒక్క స్కూలే కాదు, ప్రతి స్కూల్లో అంత అలానే ఉంటుంది. ఏదన్నా ఎందుకంటే పిల్లలు ఏంటంటే కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. పేరెంట్స్ పెన్షన్ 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 అనేది అందులో ఉన్నారు. అందుకనే కొంచెం ఇది కన్సిడర్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే
డైరెక్ట్గా స్కూల్ వరకు వచ్చి ఇచ్చేట్లు లేదా అకౌంట్లో వేసేటట్టు
అకౌంట్లో పెడితే అకౌంట్లో వేస్తే వాళ్ళకి ఏమైనా డౌట్ వస్తే వెరిఫికేషన్ చేయొచ్చు స్కూల్స్లలో.
స్కూల్ కూడా వచ్చి ఇవ్వచ్చు కదా.
వెరిఫికేషన్ చేస్తే పలానా పిల్లలకి ఉన్నారా లేదా అని వెరిఫికేషన్ చేసే చేయొచ్చు. స్కూల్లో.
స్కూల్లో ఇస్తే వేరే, స్కూల్లో అంటే వాళ్ళు వేరే వేరే డిస్టిక్ లెవెల్లో ఉన్నారు కదా సార్, హాస్టల్ చిల్డ్రన్ ఉన్నారు కదా సార్.
ఓకే, అది ఓకే అమ్మా. స్కూల్లో ఇస్తే ఇప్పుడు అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరినీ ఒక గ్రూప్ లాగా మ్యాప్ చేసి కూడా ఇవ్వచ్చు.
ఓకే సార్, ఓకే సార్.
బట్ వీళ్ళు హ్యాండిల్ చేయడం కష్టం డబ్బులు, అంతే కదా, పిల్లలు పడేసుకోవడం చేస్తూ ఉంటారు.
అవును సార్. అంటే ఇప్పుడు కొంతమంది ఫిఫ్టీ కిలోమీటర్స్, సెవెంటీ కిలోమీటర్స్ వెళ్ళాలి కదా సార్ పెన్షన్ తీసుకోవడానికి.
మేము ఆలోచించి ఒక పద్ధతి పెడదాం లేదు.
ఇంకోటి ఏంటంటే సార్, పిల్లలకి వికలాంగ స్టూడెంట్స్కి, డెఫ్ అండ్ డమ్ స్టూడెంట్స్ కానీ, ఇంటలెక్చువల్ డిజేబుల్ చిల్డ్రన్ కానీ, బ్లైండ్ చిల్డ్రన్ కానీ, వాళ్ళు మెడికల్ మెంటల్ ఇల్నెస్ వాళ్ళు మెడికల్ సర్టిఫికేట్ ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు నేను స్కూల్ నుంచి లెటర్ ఇచ్చా, ఆ అమ్మాయి మెంటల్ ఇల్నెస్ అని. ఎందుకంటే ఆ అమ్మాయితో నేను డీల్ అవుతున్నా. కొంతమంది పిల్లలు mentally intellectual disable children ఉన్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళు నార్మల్ వాళ్ళని వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇవ్వడం లేదు, ఇష్యూ చేయట్లేదు. ఇది పెద్ద ప్రాబ్లం అవుతుంది సార్.
డాక్టర్స్ ఏమైతే చెప్తారో అది ఫైనల్ అమ్మా. మీరు నేను చెప్పలేము, మనము స్పెషలిస్టులం కాదు, మనం జనరల్గా చూస్తాము. డాక్టర్స్ అయితే సైంటిఫిక్గా వాళ్ళు డిక్లేర్ చేస్తారు.
ఒకటి
సో డాక్టర్స్ ఏమైతే చెప్తారో అది ఫైనల్ అవుతుంది. ఒక డాక్టర్ ఒక డాక్టర్ చేసిన అసెస్మెంట్ తప్పుగా ఉంది అని మనకు అనిపిస్తే ఇంకొక టీమ్ ఆఫ్ డాక్టర్స్ మనం రెఫర్ చేయవచ్చు.
ఇంకోటి ఏంటంటే ఇంకో సార్ ఇంకో విషయం ఏంటంటే ఇలానే ఒక ఒక స్టూడెంట్కి టెంపరరీ మెడికల్ సర్టిఫికేట్ ఇచ్చారు తెనాలి నుంచి. టెంపరరీ అంటే వన్ ఇయర్ అది పెన్షన్ పెట్టుకుంటే చెల్లదని. అయితే మేము లాయర్ ద్వారా వాళ్ళు మేము జడ్జితో మాట్లాడి అది లాయర్తో కోర్టులో వేస్తే వాళ్ళు చూసి మళ్ళీ పర్మనెంట్ చేశారు సర్టిఫికేట్. అలా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి సార్. కొన్నిసార్లు కొన్ని ప్రాబ్లమ్స్, ఎందుకంటే పిల్లలు స్కూళ్ళలో ఉంటున్నారు, ఆర్థోపాడిక్ వాళ్ళకి మెంటలీ రిటార్డేషన్ అని వస్తున్నారు, మెంటల్ రిటార్డెడ్ పిల్లలకి డెఫ్ అండ్ డమ్ అని ఇస్తున్నారు. అది పెద్ద ప్రాబ్లం అవుతుంది స్కూల్స్లలో. ఎందుకంటే పెన్షన్ ఇచ్చే టైంలో మీరు మెంటల్ రిటార్డెడ్ చిల్డ్రన్ కదా, మీకు ఎందుకు పెన్షన్ ఇవ్వాలా, డెఫ్ మీది డెఫ్ అండ్ డమ్ సర్టిఫికేట్ ఉంది కదా అని కొన్ని ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతున్నాయి సార్.
హక్కులకు సంబంధించి ఒకసారి మీ అందరినీ సెన్సిటైజ్ చేసి మరొకసారి మీకు తెలియజేద్దామని పిలవడం జరిగింది. ఇవన్నీ మీకు తెలిసిన అంశాలే, కానీ రాను రాను అంటే మనము కాలక్రమేణా మన పనిలో పడిపోయి వీటి గురించి పెద్దగా మనము ఆలోచించడం మానేసాము. సో మరొకసారి మీ అందరినీ పిలిచి ఈ యొక్క హక్కుల గురించి లేకపోతే చట్టం గురించి మీకు తెలియజేసి మన వంతు బాధ్యతగా ఇలాంటి వాళ్ళు ఎవరైనా సమాజంలో ఇబ్బంది పడుతున్నప్పుడు వారికి మనం సపోర్ట్ చేసి వారి యొక్క హక్కుల్ని మనం కాపాడే విధంగా అందరం కృషి చేయాలని అందరిని పిలవడం జరిగింది. అట్లాగే ఒక్కొక్క సంఘం వారు లేకపోతే ఒక్కొక్క అసోసియేషన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఎన్జిఓస్ కానీ ఇన్స్టిట్యూట్స్ హెడ్స్ కానీ మీ ఇష్యూస్ చెప్పారు. అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. ఇప్పుడు ముఖ్యంగా కొన్ని ఇష్యూస్ కృష్ణమూర్తి చెప్పారు, అలాగే కొంతమంది చెప్పారు, అలాగే మేడం చెప్పారు. పెన్షన్స్ కోసమని వీళ్ళు పిల్లలు ఊళ్ళోకి వెళ్ళిపోతే త్రీ ఫోర్ డేస్ స్కూల్ పోతుంది అంతే కదమ్మా.
అవును.
మిగిలిన వాళ్ళకు త్రీ ఫోర్ డేస్ రారు. ప్రతి నెల ఒక వారం రోజులు అట్లా పోతే చదువుకునే దాని మీద ఫోకస్ చేయడం కష్టము. అసలే పిల్లలు మానసిక వైకల్యంతో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు తీసుకొని వెళ్ళడము తీసుకొని రావడం ఇవన్నీ ఖర్చుతో కూడుకున్న పనులు. దీనికి సంబంధించి మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకునేటటువంటి మాట్లాడతారా?
త్రీ మంత్స్కి ఒకసారి తీసుకోవచ్చు. అది మీరు తల్లిదండ్రులకు తెలియజేస్తే కొంత శ్రమ తగ్గుతుంది. ఎవ్రీ మంత్ వెళ్ళాల్సిన అవసరం లేదు, త్రీ మంత్స్కి ఒకసారి తీసుకోవచ్చు. మీరు ఆ పిల్లల వివరాలు మాకు ఇచ్చినట్లయితే పీడీడీఆర్డీఏకి ఇస్తాను, వాళ్ళు అక్కడ ఏర్పాట్లు అలా చేసేస్తారు. త్రీ మంత్స్కి ఒకసారి మనం తీసుకోవచ్చు. బ్యాంక్ అకౌంట్లో వేసే ఫెసిలిటీ ఉందా? ఉంటే ఆ ప్రొవిజన్ని కూడా మీరు ఇన్వాల్వ్ చేయండి. అప్పుడు
Bank account bank account number ఇచ్చేస్తే చాలు.
పీడీ గారికి మైక్.
సంబంధించిన పెన్షన్ సైట్తో పాటు మన బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉంటే డెఫినెట్గా మన సెల్ పంపిస్తాం సార్. అక్కడ
ఆ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా అకౌంట్లో వేసి కన్ఫర్మ్ చేసే పరిస్థితి కూడా ఉందమ్మా. ఈ రెండు మీరు వచ్చినటువంటి తల్లిదండ్రులు తెలియజేయండి. ఈరోజు ఒకటో తేదీ అందరూ వచ్చి ఉంటారు, పెన్షన్స్కి వెళ్ళి ఉంటారు. సో రాబోయే రోజుల్లో మీరు ఆ పిల్లల తల్లిదండ్రులు పిలిపించి మాట్లాడండి, వాళ్ళకి ఈ అవగాహన కల్పిస్తే మనం అలాగా ఇబ్బంది లేకుండా చేయవచ్చు. అట్లాగే సర్టిఫికేట్స్ విషయంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పారు, అవి కూడా ఎగ్జామిన్ చేస్తాను. ఇవే కాకుండా మన దగ్గర పీజీఆర్ఎస్కి సీనియర్ సిటిజన్స్ వస్తున్నారు చాలామంది. సో సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఎవరైతే ఉన్నారో లేకపోతే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను, వీరి యొక్క హక్కుల గురించి, వీరి యొక్క చట్టం యొక్క పరిధి గురించి మీరు ఈ సీనియర్ సిటిజన్స్ని, ఓల్డ్ ఏజ్లో ఉన్నటువంటి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు అవేర్నెస్ క్రియేట్ చేసే విధంగా మీరు వారికి సహకరించాలి. ఇక్కడ ఎలా వస్తున్నారంటే మన దగ్గరికి తల్లిదండ్రులు ఇంకా వాళ్ళ వయసు అయిపోయి లేదా రిటైర్ అయిపోయినాక అరవై సంవత్సరాలు దాటాక పిల్లలు వాళ్ళు చూసుకుంటారని వాళ్ళకి ఆస్తి లేదా ఇల్లు పొలం వాళ్ళ పేరు రాస్తున్నారు. రాయించుకున్న కొన్ని రోజులు బాగానే ఉంటున్నారు. తర్వాత వీళ్ళని ఇంకా మీకేం సంబంధం లేదు, లేకపోతే వాళ్ళకి ఏమైనా సర్వీస్ చేయాల్సి వస్తుందని వాళ్ళ ఇంట్లోంచి బయటికి పంపించేయడం. నిన్న మొన్న పేపర్లో కూడా చూసాము, ఒక ఓల్డ్ ఏజ్ తండ్రిని ఒక ఆయన తీసుకెళ్ళినాడు భార్య చెరువులో కాలువలో పడేసి ఒక అవాన అమానవీయ సంఘటన జరిగింది మన దగ్గర. సో అలాగ తయారవుతున్నటువంటి ఈ రోజుల్లో దాన్ని అడ్డుపెట్టి చట్ట ప్రకారం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత అధికారులుగా మా మీద ఎంత ఉందో ప్రతి ఒక్క పౌరుడిగా మీకు అంత రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది. దానికి మీ అందరూ సహకరించాలి. మన దగ్గర వస్తున్నప్పుడు ఈ సీనియర్ సిటిజన్ సంబంధించి ఇష్యూస్ మీద వస్తున్నప్పుడు వెంటనే ఆర్డీఓ వీటి మీద ఎంక్వైరీ చేస్తున్నారు. ఇలాంటి కేసెస్ ఉన్నాయి మన దగ్గర, పెద్ద నెంబరే ఉంది. వాటి యొక్క స్పెషల్ డ్రైవ్ లాగా పెట్టి మనము త్వరలోనే వీటిని డిస్పోజ్ చేస్తాము. కాకపోతే తల్లిదండ్రులు ఇలాంటి వృద్ధులు ఎవరైనా వస్తూ ఉంటే వారికి మీరు అవగాహన కల్పించండి. ఎవరైనా అంటే మన దాకా వస్తున్న కేసులు ఐదు పది ఉండొచ్చు, కానీ ఇలాంటివి కొన్ని ఎక్కువ కూడా ఉండొచ్చు ఫీల్డ్ లెవెల్లో. వాళ్ళకి ఇలాంటి ప్రయోజనం ఒకటి ఉంది, ఆర్డీఓ స్థాయి అధికారి వీటి మీద ఎంక్వైరీ చేసి న్యాయం చేస్తారని వాళ్ళకి తెలిస్తే మన దగ్గరికి వస్తారు. లేదా మనము ఎన్జిఓస్ కానీ లేకపోతే ఎవరైనా కొంతమంది అసోసియేషన్స్ కానీ తల్లిదండ్రులని పిల్లల్ని కూర్చోబెట్టి మాట్లాడి చట్టం యొక్క విధి విధానాలు చెప్తే కొంతమంది అయినా బాగుపడతారు. సో ఇలాంటి కార్యక్రమాలు మన జిల్లాలో పెద్ద ఎత్తున చేయాలని, రాబోయే రోజుల్లో మీ అందరూ దానికి సహకరించాలని, ఫర్దర్గా ఏదైనా దీని మీద మీటింగ్స్ ఉన్నా అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేస్తుంటాం. కాబట్టి మీరందరూ ఏడీ డిజేబుల్ వెల్ఫేర్ ఆఫీస్తో టచ్లో ఉండి మీ యొక్క సమస్యలు ఇవాళ చెప్పలేకపోయినటువంటి సమస్యలు కానీ, రాలేకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారి యొక్క ఇష్యూస్ కానీ ఏడీ డిజేబుల్ వెల్ఫేర్కి తెలియజేస్తే వాటిని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పరిష్కరిస్తాం.